Hello friends, welcome back to my channel Anu Kandala. ఈరోజు నేను మనకెంతో ఇష్టమైన గోంగూర పచ్చడి నా స్టైల్లో చేయబోతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, దీన్ని మనము ఎలా చేయాలో చూసేద్దాం. ఇక్కడ నేను ఒక ప్యాన్ పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసేసుకున్నాను. దాంట్లో కొన్ని మెంతులు యాడ్ చేయండి. పులుపు సంబంధించిన ఏ వంటకానికైనా మీరు మెంతులు యాడ్ చేస్తే ఆ టేస్టే డిఫరెంట్గా చాలా బాగుంటుంది. మెంతులు ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు వేసి కొద్దిగా వేయించండి. వేయించిన తర్వాత దాంట్లో కొన్ని ఎండుమిరపకాయలు, తర్వాత పచ్చిమిరపకాయలు, కొన్ని వెల్లుల్లి రెబ్బలు. సో కారం అనేది కంప్లీట్లీ మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. సో తర్వాత ఇంకా మినపప్పు కొద్దిగా, తర్వాత జీలకర్ర, కొన్ని ధనియాలు. ధనియాలు కొన్నే వేయండి, ఎక్కువ వేసినా కూడా ఆ టేస్ట్ అనేది మారిపోతుంది పచ్చడి. సో చూసి వేసుకోండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకోవాలండి. చివర్లో ఫ్రై అంతా అయిపోయే ముందు మీరు నువ్వులు వేసేసి ఒక్కసారి ఇలా ఫ్యూ సెకండ్స్ ఫ్రై చేసేసి స్టవ్ ఆపేసేయండి. ఎందుకంటే ఎక్కువ నువ్వులు ఫ్రై అయితే చేదు ఎక్కుతుంది అండ్ పచ్చడి టేస్ట్ కూడా మారిపోతుంది. సో ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా నేను మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసాను. దీనికి తగినంత ఉప్పు, తర్వాత కొద్దిగా పసుపు వేసి పక్కన పెట్టుకోండి. అది చల్లారుతూ ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ అదే ప్యాన్లో నేను గోంగూర తీసుకున్నాను. ఇక్కడ నేను గోంగూర ముందుగానే వేయించుకొని ఫ్రీజ్ చేసుకున్నాను. సో ఇక్కడ నేను ఇప్పుడు ఆ గోంగూర వాడుతున్నాను. దానికి కొద్దిగా చింతపండు వేయండి. చింతపండు వేయడం వల్ల ఏంటంటే పచ్చడి టేస్టీగా ఉంటుంది, ఇంకా ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. గోంగూర పుల్లగా ఉన్నా కూడా చింతపండు యాడ్ చేయండి. సో ఇక్కడ నేను ఒక ఫ్యూ మినిట్స్ గోంగూర పచ్చిదనం పోయేంత వరకు ఫ్రై చేస్తున్నాను. తర్వాత ఏదైతే మిశ్రమం ఉందో ఆ మిశ్రమాన్ని బ్లెండ్ చేశాను. ఆ బ్లెండ్ చేసిన మిశ్రమానికి అండ్ then మనం ఫ్రై చేసుకున్న గోంగూర యాడ్ చేసేసుకొని కొద్దిగా వాటర్ వేసి చూసుకుంటూ మిక్సీ పట్టండి. ఆ తర్వాత కొద్దిగా బెల్లం యాడ్ చేయండి. బెల్లం యాడ్ చేయడం వల్ల మంచి ఫ్లేవర్ అనేది యాడ్ అవుతుంది. ఇప్పుడు దీంట్లోకి మనం సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ అనేవి వేసి ఒక్క తిప్పు ఇలా తిప్పండి మిక్సీని. అండ్ then onions అనేవి వక్క ముక్కగా ఉంటేనే చాలా బాగుంటుంది అండ్ టేస్టీగా ఉంటుంది కూడా. సో చూస్తున్నారు కదా, పచ్చడి రెడీ అయిపోయింది. సో చూస్తుంటే నోరూరుతుంది కదా, ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి తిని ఎంజాయ్ చేయండి. And thank you for watching అండి. Please do like, share and subscribe to my channel. Thank you, bye.